నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గరిమెళ్ళ సిల్క్స్ సురేష్.
స్టాక్ చూసారా, బేళ్ళు బేళ్ళు వస్తున్నాయి అనమాట. హోల్సేల్కి అంతే వెళ్తున్నాయి, రిటైల్ అంతే అమ్ముతున్నాము.
ఓ
ప్రైస్ అన్నీ కూడా చూసామంటే బెస్ట్ ప్రైస్లో అండి. ఒక చీర అమ్మి మార్జిన్ తీసుకోవాలని కాకుండా ఒక ఐదుగురు కస్టమర్లకి ఇచ్చామనుకోండి, వాళ్ళు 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 వెళ్తుంది.
అవును
ఈ చైన్ లింక్ ఎక్కడికో వెళ్ళిపోద్ది అనమాట.
అవును,
పెద్ద స్కెచ్ ఇది.
ఓపెన్గా చెప్పేస్తాడు అన్నీను.
అది
ఇది బాగుంది tissue.
one gram tissue,
మనకి పండగల్లో హాయిగా మరీ ప్యూర్ దాకా వెళ్ళక్కర్ లేకుండా.
one gram tissue, soft tissue, different different నేమ్లు ఉన్నాయి. టూ సెవెన్ నైన్ ఫైవ్లో
టూ సెవెన్ నైన్ ఫైవ్ బాగుంది శారీ కదా, మంచిగా ఉన్నాయండి.
అది బేసిక్గా మార్కెట్లో
అసలు ఈ వీడియోలో అన్నీ కూడా మనం బడ్జెటే అనుకున్నాం.
బేసిక్గా మార్కెట్లో మేడం మీ ఛానల్ చూసి వీవర్స్కి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు గర్మిల్లా నుంచి వీడియో వస్తే కంపల్సరీగా వీవర్కి వెళ్తుంది అనమాట.
అవును
ఏంటి ఐటము, ఈ ఐటమ్ ఎక్కడ ఉంది, అది
అవును, ఇది కూడా బాగున్నాయండి. ఇవన్నీ మంచి బడ్జెట్లో వస్తున్నాయి చక్కగా సిల్వర్ దాంతో. టూ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో వస్తున్నాయి.
కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి.
క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది. మనం పిల్లలు కట్టుకోవచ్చు చక్కగా, గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి.
మొన్న లాస్ట్ టైం వీడియోలో మనం జస్ట్ ఒక శాంపుల్కి ఒక పీస్ ఇలా చూపించాం, మామూలు ఎంక్వైరీస్ రాలేదన్నమాట రసర్ చార్జర్ దాంట్లో.
ఓ
ఇప్పుడు ఇది చూసామంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో త్రీ వన్ నైన్ ఫైవ్లో అసలు ఎంత సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్, హైలైట్.
ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుంది, మంచిగా ఉంది.
మీకు వెయ్యి రూపాయల దగ్గర నుంచి గర్మిల్లాకి వస్తే మంచి సాఫ్ట్ క్వాలిటీ, చక్కగా ఫైవ్ థౌజండ్ వరకు మంచి మంచి డిజైన్స్ ఇచ్చేయచ్చు.
చాలు ఇలా, ఎందుకంటే మరీ ప్యూర్కి పదిహేను వేలు అలా అవసరం లేకుండా ఇలా ఫ్యాన్సీకి వెళ్ళొచ్చండి.
కలర్స్ కూడా చూసామంటే ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
కలర్స్ ఉన్నాయి.
ఇందులో స్కై బ్లూ కూడా ఉందండి. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ వస్తుంది.
ఇదిగో స్కై బ్లూ, ఇది కదా, ఇది కాదా?
అది నెక్స్ట్ ఇది ఆల్ ఓవర్ ప్యాటర్న్లో, ఇది ఆల్ ఓవర్.
నెక్స్ట్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఇదే సారీ కట్టుకొని చూపిస్తూ ఇంకా మంచి స్లీవ్లెస్ బా బ్లౌజులతో వేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి.
అవును,
ఫైవ్ ప్లస్ వస్తాయి,
క్లాత్ కూడా బాగుందండి, లోపల వర్క్ కూడా మంచిగా ఉంది. మంచి బడ్జెట్లో మెటీరియల్ బాగుంది. బడ్జెట్లో ఇచ్చినా కూడా రేట్ తక్కువ, ఇవి ఫోర్ దాకా నడుస్తున్నాయి.
సాఫ్ట్ అండి. అది
త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో మనకి గర్మెళ్ళ సిల్క్స్లో వస్తుందండి.
మన ప్రైజు.
మెటీరియల్ బాగుంది, మంచిగా ఉంది మెటీరియల్. కలర్స్ కూడా బాగున్నాయి. పిల్లలకి అలా సరదాగా ఇది ఒకటి కావాలే నాకు, చాలా బాగుంది. మీరు కావాలనుకుంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్.
మీ సబ్స్క్రైబర్లకి ఓపెన్ ఛాలెంజ్ అంటే ఓపెన్ ఛాలెంజ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇప్పుడు నేను మీరు వీడియోలు చేయట్లేదు, నేను అమ్మట్లేదు, మార్కెట్ అంతా కూడా అమ్ముతున్నారు.
అవును,
ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఇది.
One nine nine five
ఎంత బాగుంది. One nine nine five మంచిగా వచ్చిందండి. రష్యన్ క్రేప్ శారీ భలే ఉంది, బాగుంది.
colour
quality కూడా చాలా బాగుంది. అంటే ఏ డిస్కౌంట్ ఏమీ లేకుండా నువ్వు ఇచ్చింది అదండి.
అది
ఇంకా కొత్త శారీ వన్ నైన్ నైన్ ఫైవ్లో క్లాత్ కూడా చాలా బాగుంది. గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది. లోపల కూడా మనకి ఇలా వస్తుంది.
మనకి టస్సర్ జార్జెట్ ఎంత అయితే హిట్ కొట్టామో
ఎక్కడా కూడా లోపల మనకి ఇబ్బంది అయ్యే జరీ కాదు, మంచి జరీ, గుచ్చుకునే జరీ కాదు, నీట్గా ఉంది.
మీరు అలా బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నాండి. ఇంకో చీర కూడా చూపిస్తుంది చూడండి, ఇది కూడా అంతే, అదే ప్రైస్.
క్లాత్ బాగుంది, కొంచెం ఆల్మోస్ట్ ప్యూర్లు ఉన్నట్టున్నాయి కదా.
సూపర్ అండి, ప్యూరా ప్యూర్ ఉన్నారా.
ఆ ప్రైస్కి బాగా వచ్చాయి. అది ఇలా వస్తుంది నీట్గా.
బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇలా.
అవును,
వన్ నైన్ నైన్ ఫైవ్కి మనం చెప్తే కానీ తెలియాలండి.
ఇది ఇలా కడితే ప్యూర్ అని అనుకుంటారండి ఇంక అసలు. ఎందుకంటే ఎనిమిది నుంచి పన్నెండు వేలు ఇలాగే ఈ కలర్స్లో వచ్చాయి.
ప్రైస్ మార్చకుండా డిజైన్స్ మారిపోతాయి, అన్నీ వన్ నైన్ నైన్ ఫైవ్.
ఇవన్నీ వన్ నైన్ నైన్ ఫైవ్.
అది
ఏది కావాలన్నా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఒకటే variety కాకుండా అన్ని వెరైటీస్ ఉన్నాయి.
one nine nine five plus మేము నాగశ్రీ గారి సబ్స్క్రైబర్లు అని చెప్పని స్క్రీన్ షాట్ పెడితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అది కూడా బాగుంది. అంటే కొన్ని వాటిలో మనం ముందు చూసిన దాంట్లో కలర్స్ ఉన్నాయి, కొన్ని ప్లెయిన్ ఉన్నాయి. వన్ నైన్ నైన్ ఫైవ్లోనే మీకు ఈ శారీస్ వస్తాయి.
అది
ఇంకా చాలా ఉన్నాయిలేండి, మనం వీడియోలో అన్నీ చూపించలేము, కొన్ని మాత్రమే చూపిస్తున్నా. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. బాగుంది క్లాత్ కూడా మంచిగా ఉంది, రెండు వేలు లోపే.
అసలు ఏ కలర్కి ఆ కలర్, ఏ శారీకి ఆ శారీ అండి.
ఇది బాగుంది, ఇది చాలా బాగుంది, బాగా కడుతున్నారండి.
డిజైన్ చూడండి,
ఇది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది ఈ చీర. ఇది కూడా వన్ నైన్ నైన్ ఫైవ్. బాగుంది కదా, ఎంత బాగుందో.
చెప్తున్నాను కదా, చీరకి రెండు వందలు మూడు వందలు చాలు మనకి.
అవును, క్వాలిటీ చాలా బాగుందండి.
అది
ఇప్పుడు ఇవే త్రీ ఫైవ్ అలా కూడా నడుస్తున్నాయి. మన సరే ఇంకా ధరలన్నీ పక్కన పెడితే మనకి ఎవరు తక్కువకి ఇస్తారా, మనం వీడియో చేసేద్దామా, మీకు ఇచ్చేద్దామా, అంతే. సో వన్ నైన్ నైన్ ఫైవ్లో ఇవి చాలా ఉన్నాయండి, మంచి కలెక్షన్ ఉంది. మీరు గిఫ్టింగ్ పర్పస్గా కావాలంటే ఎక్కువ మొత్తం మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మీరు ఇంకోటి చెప్తున్నా చూడండి, మీరు ఒక్క చీర చూసేసి అందులో కలర్స్ మిగిలిపోయినాయి కాకుండా కలర్ చార్ట్ తీసుకున్నాను నేను వేవర్ దగ్గర కూడా.
ఇది కూడా బాగుంది. అచ్చా,
మిగిలిపోయిన కలర్స్ ఇవ్వడం వేరు, ఒకే కలర్ ఇవ్వడం వేరు. ఇంత కలర్ చార్ట్ ఈ ప్రైస్కి ఇవ్వడం చాలా రేర్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది క్లాత్.
వన్ నైన్ నైన్ ఫైవ్కి మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి.
మెటీరియల్ ఇలా రాదండి. వన్ నైన్ నైన్ ఫైవ్కి నిజంగా సురేష్ అన్నది కరెక్టే, అసలు ఈ మెటీరియల్ రాదు. మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
రీసేలర్స్ రీసేలర్స్కి నా దగ్గర మంచి క్లాత్ దొరికిద్దండి, మార్జిన్ తక్కువ దొరికిద్ది, but end of the day మీకు మంచి ప్రాఫిట్లు వస్తాయండి. ఏంటంటే ఎక్కువ సేల్ అవుతాయి. మీ ఫేస్ వాల్యూ చూస్తూ ఎవరో ప్రోడక్ట్ని మీరు తెచ్చి సేల్ చేసి ఐటెం బా బాగుందని బదులు మంచి క్లాత్ ఇచ్చుకుంటూ వచ్చానుకోండి,
క్లాత్ బాగుంది. వన్ నైన్ నైన్ ఫైవ్కి మంచిగా వచ్చే క్లాత్.
సూపర్ అండి. వీడియోలో ఏ చీర పట్టినా కూడా హైలైట్ క్వాలిటీ అనమాట. చిన్న చీరలు చూపిస్తున్నాం, చిన్న క్వాలిటీ
ఒక బడ్జెట్లో టూ థౌజండ్లో మంచి బెనారసి శారీస్, మష్రూ సిల్క్, రకరకాల ఫ్యాబ్రిక్స్, అంటే హోల్సేల్ ధరలో మనకి ఇచ్చినట్టు అనుకోండి.
చూడండి. వన్
ఇంకా వరలక్ష్మి వ్రతాన్ని మన స్పెషల్గా ఇది కూడా చాలా బాగుంది.
ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, సెవెంటీ పర్సెంట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటారా, నైంటీ పర్సెంట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు, ఎవరితో కంపేర్ చేసుకున్నా
ఇది కూడా వన్ నైన్ నైన్ ఫైవ్. ఇది కూడా అంతేనండి, ఎంత బాగుంది క్లాత్ కూడా అసలు ఎంత బాగుందో, మంచిగా ఉంది.
వన్ నైన్ నైన్ ఫైవ్కి అది
మనం పెట్టిన డబ్బుకి వర్త్ అంతే. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, మంచి బడ్జెట్లో. మేమే నేను బలవంతంగా కొనుక్కోమని చెప్పను, కానీ మంచి బడ్జెట్లో చాలా బాగున్నాయి.
ఈ బడ్జెట్లో కొనుక్కుంటే మీకే బెనిఫిట్ అండి.
అది బెనిఫిట్ బాగుంది. ఇది రెండు మూడు చీరలు
ఒకవేళ అకేషన్ లేదు, సరదా రెండు చీరలు బుక్ చేసి పెట్టుకోండి, ఎవరైనా వస్తే బొట్టు పెట్టి పెట్టడానికి కూడా చీర బాగుంటుంది.
పనిచేస్తాయి.
ఈ ప్రైస్లో హండ్రెడ్ పర్సెంట్ రాదు
అవును అవునవును, ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇందులో మనకి ప్యూర్ వచ్చిందండి. చాలామంది పిల్లలు ఇప్పుడు కడుతున్నారు. దానికి దీనికి ఏం తీసిపోదు. ఎంత బాగుందో చూడు శారీ, చాలా బాగుంది. ఇప్పుడు సురేష్ చెప్పినట్టు ఒక రెండు మూడు చీరలు మనం పెట్టుకుంటే సడన్గా ఎవరైనా వచ్చినా కూడా మనం గిఫ్టింగ్ పర్పస్గా పెట్టడానికి బాగుంటాయండి.
మేడం. ఇదే చీర ఇదే చీర ఇరవై తొమ్మిది తొంభై ఐదు పెట్టినా కూడా ఇంచు కూడా ఫరక్ పడదు.
బాగున్నాయి. అవును
ఇరవై తొమ్మిది తొంభై ఐదు పెట్టచ్చు.
పెట్టచ్చు.
అలా వద్దు, నేను ఒక మార్జిన్ ఫిక్స్ అయ్యా, నాకు ఆ మార్జిన్ చాలు.
మంచి మార్జిన్ అండి, మంచి మార్జిన్లో వస్తుంది.
అది
క్లాత్ కూడా మంచిగా ఉంది,
ప్యాచ్ బార్డర్ వచ్చి కూడా వన్ నైన్ నైన్ ఫైవ్.
చాలా బాగుంది. లోపల చూడండి ఎంత బాగుందో క్లాత్. ఇదైతే చాలా చాలా బాగుంది సురేష్.
బ్యాక్ సైడ్ వచ్చి కూడా మీకు ప్యాచ్ వచ్చి కూడా వన్ నైన్ నైన్ ఫైవ్.
అంటే కొంతమంది ఇలాంటి ఫ్యాన్సీ శారీలు గుచ్చు గుచ్చుకుని చంపేసేవి అమ్ముతున్నారండి. సో అలా చూసేటప్పుడు ఇవి బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, మంచి క్వాలిటీ ఇవి చాలా బాగున్నాయి. వన్ నైన్ నైన్ ఫైవ్లోనే మంచి శారీస్. మీకు ఇలాగా చక్క మగ్గం వర్క్ బార్డర్ కావాలా, లేకపోతే ఇలా లేస్ కావాలా, ఇది బాగుంది హాఫ్ అండ్ హాఫ్.
ఇది చూడండి,
ఇది కూడా వన్ నైన్ నైన్ ఫైవ్. బాగా వస్తున్నాయి చక్కగా. అలా రెండు కొనుక్కుంటే నువ్వు అన్నట్టు సరదాగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఎంత బాగున్నాయి.
అది
ఇది కూడానండి మగ్గం వర్క్ బార్డర్ తోటి, క్లాత్ కూడా చాలా బాగుంది.
మీ సబ్స్క్రైబర్ తీసుకున్నా
లోపల కూడా అసలు ఎక్కడా కూడా మనకి డిస్టర్బెన్స్ లేదు.
మీ సబ్స్క్రైబర్లు తీసుకున్నా మీరు తీసుకున్నా కూడా ఇదే ప్రైస్.
అంతే.
అది
అంటే నాకు కూడా తగ్గించనంటావు, ఇంకా ఇంకా తగ్గించరా?
అది మార్జిన్ లేదు ఇంక ఇందులో. అది
ఏం ఉండదులేండి, నాకు మీకు ఒకటే ప్రైస్. చక్కగా వన్ నైన్ నైన్ ఫైవ్లో ఇంకా చాలా ఉన్నాయి, టూ హండ్రెడ్ శారీస్ పైన ఉన్నాయి. మీకు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. అదే బడ్జెట్లో మళ్ళీ నెక్స్ట్ అండి, మనకి కొంచెం బడ్జెట్ చేంజ్ అవుతుంది.
ఇది two thousand three thousand four ninety five.
Three thousand four ninety ఫైవ్లో జార్జెట్ ఫ్లోరల్ తోటి మనకి జార్జెట్ శారీ,
జార్జెట్ కూడా మంచి జార్జెట్ ఇది.
మంచి జార్జెట్ క్లాత్ తెలుస్తుంది కదా, మంచిగా ఉంది, బాగుంది జార్జెట్ శారీస్.
ఇది చూడండి ఇక్కడ
కలర్స్ కూడా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చిందంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Three thousand Four ninety ఫైవ్లో వస్తాయి.
four ninety five.
ఇది కూడా బాగుంది.
ఇవి జైపూర్ జార్జెట్ అయితే షింకుతి, ఇవి కలకత్తా జార్జెట్ అనమాట.
అచ్చా,
క్వాలిటీ బాగుంటుంది, ఇవి మంచి క్వాలిటీ అండి. ఇవి మీ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు.
తెలుస్తుంది క్వాలిటీ. కొంచెం క్లాత్ మరీ ఇదిగా లేదు, మనం కూడా కట్టచ్చండి. బాగుంది శారీ ఇది.
ఇది చూడండి ఎంత బాగుందో ఫ్లవరు.
ఇది ఒకటి బాగుంది.
ఏ చీర కా చీరే.
అవును.
చాలామంది సబ్స్క్రైబర్లు నాగశ్రీ గారి వీడియో గరిమిలా నుంచి వస్తే స్కిప్ చేయమంటున్నారు.
ఓ
మీరు స్కిప్ చేయాల్సిన అవసరం ఏంటి? స్కిప్ చేస్తే వెళ్ళిపోద్ది. ఇక్కడ చీరలు స్టోరీలు చెప్పం, చీరలు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతాం.
మంచి రేటువి. అవును
నిమిషం మారిందంటే రెండు చీరలు మారిపోతాయి, అంత ఫాస్ట్ చూపిస్తుంది.
అవును,
ఎందుకంటే కలెక్షన్ ఉంది కదా.
కలెక్షన్ ఉంది.
కలెక్షన్ లేకపోతే ఇది బోర్డరు, ఇది చీర, ఇది ప్రింటు, ఇది బుట్ట అని చెప్పొచ్చు. ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నప్పుడు తెలీదా అండి కస్టమర్లకి ప్రింట్ బార్డరు?
ఇది క్లాత్ బాగుంది సురేష్, మంచిగా ఉంది.
సూపర్ అండి, సూపరు.
చిన్న బార్డర్ తోటి ఇది బాగుంది. జార్జెట్ సారీ జర్నీస్కి వాటికి తేలిగ్గా ఉంటుందండి చక్కగా.
ఈ బార్డర్ అసలు ఈ బార్డర్ చూసారా?
ఇది బాగుంది, బార్డర్ కూడా మంచిగా వచ్చింది, కలరు క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బార్డర్ ఫ్లవర్ కూడా
నెక్స్ట్ శారీ ఫ్లోరల్ తోటి చాలా బాగుంది. అంటే ఇవి క్లాత్ మెటీరియల్ డిజైన్ బాగుంది. ఇంకా మనం వివరంగా చెప్పాల్సిన అవసరం ఒకటి చెప్పనా అండి, మన దగ్గర క్వాలిటీ బాగున్నప్పుడు దాన్ని ఓవర్ వివరించాల్సిన అవసరం లేదు,
హైడ్ అండ్ సీక్ కూడా అవసరంలే, దాయడం కూడా అక్కర్లా.
అక్కర్లేదు.
ప్రైస్ చెప్పేస్తే ఓపెన్గా ఓపెన్గా క్వాలిటీ చెప్పేయచ్చు.
ఎంత బాగుందో ఇది కూడా, Beautiful saris.
Three thousand four ninety five. ఇప్పుడు
ఇవి మీకు three thousand four ninety ఫైవ్లో వస్తాయి.
four ninety five. ఇప్పుడు ఒకటి చూపిస్తా చూడండి, మామూలుగా ఉండదు చీర.
నెక్స్ట్
కొత్తగా
బాగుంది, క్లాత్ బాగుంది, పట్టు చీరలా ఉంది.
క్లాత్ చీర అసలు మామూలు క్వాలిటీ కాదండి చీర.
బ్యూటిఫుల్గా ఉంది, క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది. లోపల కూడా అన్ని థ్రెడ్లే.
రష్యన్ క్రేప్లో ఎంత నీట్గా ఉందండి చీర. ఇదే చీర చూపిస్తూ three thousand nine nine five అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గర మన ప్రైస్ వచ్చేసరికి three thousand two ninety five, three thousand one forty five,
Three thousand one forty ఫైవ్కే వస్తున్నాయండి. ఎంత బాగుంది క్లాత్, బాగుంది.
three thousand one forty five. మీ మా సబ్స్క్రైబర్లు అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మళ్ళీ.
ఓ చాలా బాగుందండి, మంచిగా ఉంది.
అది
థ్రెడ్ వీవింగ్ వచ్చి కాస్ట్లీ లుక్లో ఉన్నాయి బాగా.
అది
ఫస్ట్ క్లాత్ బాగుంది, మనకి ప్యూర్ కోరాలు వచ్చే చూసా ఆ స్టైల్గా ఉంది.
అవును.
ఓ ఇది కూడా చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అది కట్టుకోవాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు.
కలర్స్
ఇది బాగుంది కలర్. ఏ నా దగ్గర లేదు ఈ కలర్, ట్రై చేయాలి సార్, లేకపోతే <laughs> ఎప్పుడు కట్టలేదు ఈ కలర్.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
బాగుంది శారీ, పళ్ళు కూడా మంచిగా వచ్చిందండి. బార్డర్ అంతా కూడా చాలా చక్కగా మనకి థ్రెడ్ వీవింగ్ అది వచ్చింది, చాలా బాగుంది.
ఇది చూడండి ఇంకా తక్కువలో.
రష్యన్ క్రేప్లోనే సెల్ఫ్ వచ్చినట్టుంది.
ఎంత ఉండొచ్చు అనుకున్నారు చెప్పండి?
ఇది అదే ధర
Three thousand two thousand two ninety five.
two thousand two ninety five. అన్నీ పొడుగున్నాయి చీరలు, చూసుకోండి బాగున్నాయి, ఒక చాలా పొడుగున్నాయి.
అంటే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా సరిపోతాయి.
క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వం, లెంత్ విషయంలో పొరపాటున అవ్వం. ఇప్పుడు వివి మిస్టేక్లో డిఫెక్ట్లో ఉంటే అనుకోవచ్చు.
రెడ్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటెంకి వెళ్దాము.
వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నువ్వేంటి ఇలా
నెక్స్ట్ శారీ రష్యన్ క్రేప్లోనే వస్తాయి. ఇవి ఎంతవరకు ఉండొచ్చు Suresh?
two thousand two forty five.
అంతే, టూ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్లో ప్రతిదీ క్వాలిటీ బాగుందండి. మనకి మంచిగా పొడుగు కూడా సరిపోతుంది. సాధారణంగా ఇలాంటివి బల్క్లో ఎక్కువ వచ్చి తగ్గించి ఇచ్చినప్పుడు ఈ పొడుగు ఉండవు, అంతే కదా? కరెక్టే చెప్పానా నేను?
క్వాలిటీ check క్వాలిటీ చెక్ లేకపోతే పొరపాటున కూడా లోపలికి రాం. అర్థమైందా? ఎయిర్పోర్ట్లో మీరు లగేజ్ తీసుకెళ్తే ఎంతలా చెక్ చేస్తుందో తెలియదు, కానీ గరిమిళ్ళలో చీర రావాలంటే అంతకంటే ఎక్కువ క్వాలిటీ చెక్ ఉంటుంది.
రాసుకోరా సాంబా అన్నట్టు సురేష్ కవిత్వాలు బాగా చెప్తున్నాడండి.
కాంబినేషన్ చూడండి,
ఇది బాగుంది.
చీర బాగుందా, కలర్ బాగుందా, కాంబినేషన్ బాగుందా,
ఏదున్నా ఫైనల్గా నాగశ్రీ డైరీస్కి నాగశ్రీకి కావాల్సింది మంచి చీర, మంచి ధర.
మంచి సర్వీస్ కూడా.
అది ఆ మూడు ఇచ్చి మా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మీరు మంచిగా చేసి అబ్బా అని అంటే నేను కూడా వచ్చి అబ్బా అంట.
ఇందులో మీరు అబ్బా అంటారు ప్రైస్ చెప్తే.
ఇది బాగుంది, మళ్ళీ క్వాలిటీ కూడా బాగుంది బాగుంది.
Two thousand four ninety five.
వరలక్ష్మి వ్రతానికి మంచి చీరలు కదా.
మీ వీడియోలో ఈ ఐటెం వేసిన ఈ ప్రైస్కి ఎవ్వరు కూడా పొరపాటును కూడా రాలేరండి.
ఇది బాగుంది, బాగున్నాయండి చీరలు.
అది
పొడుగు కూడా మంచిగా ఉన్నాయి, మంచి శారీస్, ప్రైస్ తక్కువలో ఉన్నాయి. పాపం నిజం చెప్పకూడదు కానీ నాకు తెలిసి ఒక నాలుగు వందలు మూడు వందల యాభై నుంచి ఐదు లోపే ఈ చీరలకే ప్రాఫిట్ అంతే.
ఐదు వందలు కూడా ఉందంటారా?
స్టోర్ వాళ్ళు అసలు ఇంపాసిబుల్ అండి, ఆ డబ్బులకి ఎవ్వరు కూడా ఇవ్వరు. చాలా ఇంకా ఇంకెంత మించి నేను ఏం మాట్లాడినా బాగోదు కాబట్టి మంచి ధరలో మంచిగా ఉన్నాయి. వరలక్ష్మి వ్రతానికి చక్క బడ్జెట్లో ఒక టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ చాలు అనుకుంటే.
నెక్స్ట్ ఏంటంటే మంగళగిరి మంగళగిరి చీరలు మంగళగిరి ధరలో అన్నామని చెప్పని మనకి గీతామాధురి గారు, కల్లేపల్లి సుప్రియ గారు, మీ కథల శాంపుది గారు శాంతి గారు, మీ కథల సంపుటి శాంతి గారు, పద్మావతి ఎరుగులు గారు, వీళ్ళందరూ కామెంట్లు చేస్తున్నారు మంగళగిరి శారీస్ ఎప్పుడు వీడియో చేస్తారు, ఎప్పుడు వీడియో చేస్తారని.
అదే కదా, మనం మనం లైవ్ కూడా అనుకున్నాము, కానీ నేను కొంచెం టైట్ షెడ్యూల్ అండి, ఒక ట్వంటీ డేస్ అయిన తర్వాత తప్పకుండా ఒక మంచి లైవ్ తోటి శ్రావణ మాసంలో మీ ముందుకు వస్తా.
మేడం గారు ఒక యాత్రకి వెళ్ళి వస్తున్నారు, ఒక యాత్రకి వెళ్తున్నారు.
ఉండు వచ్చాకండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. అసలు మామూలుగా ఈ మంగళగిరి నాకే ఆశ్చర్యం వేసింది, ఆ బ్లౌజులు అవి ఎంత బాగా తీసుకొచ్చారు అసలు చీరలు కదా, ఎంత బాగుందండి.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఆల్రెడీ మీరు ప్రైజులు చేస్తుంటారు చేస్తూ ఉంటారు కదా, మన ప్రైజు గరిమిళ్ళ ప్రైజు
పర్ల్ వర్క్ ఎంతవరకు ఉంది ఇది నాకు పక్కన పెట్టు, బాగుంది sir, చాలా బాగుంది.
three thousand two ninety five,
ఎంత?
three thousand two ninety five.
Three thousand two ninety ఫైవ్లో ఈ మంగళగిరి ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. బాగున్నాయి, నాకు నాకు కూడా బాగా నచ్చాయి, ఎందుకంటే ఈ బ్లౌజ్ హైలైట్ అవుతుంది బాగా.
బ్లౌజ్ కాదండి, శారీ కాంబినేషన్స్ కూడా. శారీ చూసిన దానికంటే కడితే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది.
అవును
కలర్స్ కూడా చూడండి, ఏ షేడ్కి ఆ షేడే,
కదా, మంచిగా వచ్చాయి.
సూపర్ షేడ్స్, మామూలు క్రేజ్ కాదనమాట.
మంగళగిరిలో డబల్ షేడ్ కింద మనకి ఇక్కడేమో డార్క్ కలర్ వస్తుంది.
అది
పిల్లలకైతే చాలా చాలా బాగుంటుందండి. మంచిగా బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే అది చాలా బాగుంది గ్రీన్ కదా, ఎక్సలెంట్ ఈ శారీ.
మీ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు. గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. గ్రీన్ చూడండి, అసలు ఈ ఆనియన్ పింక్ షేడ్ ఒకదానికి ఒకదానికి పోటీ పడుతుంది తెలుసా.
చాలా సూపర్గా ఉన్నాయి. ఇంక మీదే ఆలస్యం అంతే. చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
షేడ్స్ కూడా చూసామంటే ఇది చూడండి, మంచి గేవా పింక్.
చాలా ఎక్కువ వచ్చినట్టు ఉన్నాయి షేడ్స్ కదా. ఇది ఒక లైట్ షేడ్, ఇది ఇది ఒకటి వేయలేదు, అది ఇంకా బాగుంది,
ఏదో నాలుగు చీరలు మూడు చీరలు కాకుండా చూపిస్తున్నా, దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల చీరలు ఉన్నాయి. అంటే మన మీ కస్టమర్లకి, మా హోల్సేలర్స్ కూడా అసలు ఇంట్లో ఉండి బాగా అమ్ముతున్నానండి.
అది కూడా బాగుంది. అవును,
నెక్స్ట్ ఐటమ్ మేడం, challenging price
ఇది వరకు మనకి three thousand two ninety ఫైవ్లో, త్రీయా టూవా Two ninety ఫైవ్లో వస్తాయి.
two two ninety five.
మళ్ళీ ఇందులోనే ఒక బాందిని డిజైన్
మీరు చెక్ చేసుకోవచ్చు, మనకే కాదు మంగళగిరిలో కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు ప్రైజు. మన ప్రైజు హ్యాండ్లూమ్ స్కాలప్ బార్డరు, ప్రింట్కి అవుట్లైను, ఇలా మిర్రర్ వర్క్ వర్క్ కర్దానా బీడ్స్తో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బాందిని వచ్చి ఎక్కడ కూడా మెటీరియల్లో కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీతో
వర్క్ బాగుంది శారీ, బాగుంది.
three thousand four ninety five three thousand four ninety five.
Two thousand three thousand four ninety five చాలా బాగుందండి. ఇది కూడా మంచిగా ఉంది. ఈ డిజైన్ కూడా మంచి హిట్ డిజైన్. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఈ వీడియోలో ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి వీడియోలో.
అవును, అన్నీ బాగున్నాయండి. ఇవి కొత్తగా వస్తున్నాయి మంగళగిరిలో, పిల్లలు కూడా బాగా కడుతున్నారు. సో మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగున్నాయి, మంచి కలర్.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇంకా నెక్స్ట్ క్వాలిటీ శారీ కూడా స్కాలప్ చేశారు, చా బాందిని ఉంది, ప్లస్ బ్లౌజ్.
ఇందులో పవర్లూమ్ ప్లెయిన్ మీద అయితే ఇంకా తగ్గిద్ది, కానీ ఇది హ్యాండ్లూమ్ ప్లెయిన్ మీద కదా త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో మంచి క్వాలిటీ మీద.
క్వాలిటీ బాగుంది. తీసుకునేది ఏదో ఇంకో ఐదు ఆరు వందల దగ్గర కక్కుర్తి, ఎందుకని హాయిగా మంచి ప్యూర్కి వెళ్ళిపోతేనే బెటర్ కదా.
అది
ఇది కూడా బాగుంది, మంచి కలర్స్ వచ్చాయి ఇందులో. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
షేడ్స్ కూడా చూసామంటే ఏదో ఒకటి రెండు చీరలు చూపించేసి అలా కాకుండా మంగళగిరిలో కూడా డై అవున్ షేడ్స్ మనం కలకత్తాలో డై చేపించి షేడ్స్
అవును, కొంచెం ఎక్కువ కలర్స్ ఉండేలాగా.
కలర్స్ కోసం తయారీ మంగళగిరే, కానీ మనం ఓన్ కాన్సెప్ట్తో డైయింగ్స్ ఏంటంటే నేనేం నేనేం డై చేయలేదండో, డై చెప్పా,
తను డై చేయలేదట.
మరి నేనే డై చేశాను మళ్ళీ నేనే నేసాను కాకుండా
ఇవన్నీ అలా అవ్వవండి, ఎందుకంటే ఇంత ప్రోడక్ట్ రావాలంటే పెద్ద పెద్ద ఆర్డర్స్.
నాకు డౌట్ వస్తూ ఉంటుంది, వాళ్ళు స్టోర్లో ఉంటారా, పర్చేజ్ చేస్తారా, చీర నేస్తారా? నేనే నేసారు, నాదే లూము.
ఇది కూడా చాలా బాగుంది.
ఏమన్నా రోబోలాగా అక్కడక్కడ మనుషులు పెడతారా? లేదంటే మీరు కనుక
ఇది కూడా కొంచెం కొత్తగా ఉందండి, బ్లాక్ కాదు ఇది, మంచి కలర్.
ఇప్పుడు nagasree diaries అక్కడ ఎల్బీ నగర్ సైడ్ వెళ్ళి, ఇటు మణికొండ సైడ్ వెళ్ళి, ఇటు కూకట్పల్లిలో ఉన్నట్టు అంతటా మీరే అన్న టైప్లో లాగా
ఫస్ట్లో అర్థమయ్యేది కాదు. పొద్దున్న ఎల్బీ నగర్, మధ్యాహ్నం కూకట్పల్లి, సాయంత్రం మణికొండ పెడితే మూడు తిరిగేసి చేసి వచ్చేసానేమో అనుకునేవారు. అలా ఉండదండి. ఎల్బీ నగర్ వెళ్ళినప్పుడు ఒక షెడ్యూల్ వేసుకుని అక్కడ దగ్గరలో అందరూ వీడియోలు చేస్తా. కూకట్పల్లి ఒకరోజు షెడ్యూల్ ఉంటుంది. అలా వేసుకున్నవన్నీ మార్చి మార్చి వీడియోలు పెడతాం అంతే.
గరిమిల్లాలో చీరలకి ఎక్కువ చెప్పట్లేదు నాగశ్రీ గారు నచ్చలేదేమో అనుకోవద్దండి. ప్రతి చీర నచ్చబట్టే మాట్లాడలేకుండా ఉన్నారు.
అయ్యో అదేం కా అదేం కాదండి, ఎందుకంటే మంచి రేట్ ఇచ్చాడు, ఇంక నేను పొగడ్డానికి ఏమీ లేదు. ఏ పోనీ క్వాలిటీ కొంచెం ఎలా ఉందని చూసుకోవడానికి క్వాలిటీ కూడా బాగుంది, మంచిగా ఉందండి. తను కూడా వాక్చాతుర్యం బాగుంటుంది. ఇది కూడా బాగుంది కదా, మంగళగిరిలో కొత్త వెరైటీ
ఏం గుర్తొచ్చింది మీకు ఈ చీర చూడంగానే? ఈ చీర చూడంగానే మీకు ఏం గుర్తొచ్చింది?
కదా. ఏం గుర్తురాలేదు కానీ చీర అయితే బాగుంది.
షిఫాన్లో కోల్కటాట్స్ ఎన్ని కట్టుంటారని మీరు.
కరెక్ట్. అలా బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
మంచి బ్లౌజ్ అండి, మామూలు బ్లౌజ్ కాదు.
అదే మరి అచ్చుబిచ్చు బాగుంది, బాగా నచ్చింది, ఇది తీసుకోవచ్చు. ఇవి ఎంత ఉన్నాయి?
చిన్న బార్డర్ వచ్చి మంగళగిరి మార్కెట్ అంతా ఓ ప్రైజు, మంద ఒకటి ఓ price. Three thousand four ninety five.
Three thousand four ninety five అండి. ఇది మంగళగిరిలో మనకి బార్డర్ తోటి వస్తుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం five ninety five three thousand five ninety five.
Three thousand five ninety five. Blouse డిఫరెంట్గా వస్తుంది ఈ చీరలకి.
మీ మా సబ్స్క్రైబర్ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా. మంగళగిరిలో కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వట్లా ఈ ప్రైస్ పెట్టి.
క్లాత్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా పళ్ళు డిఫరెంట్ వస్తుంది, వచ్చి వాటి కలర్లో మళ్ళీ బ్లౌజ్ వస్తుంది.
అది
చాలా కొత్త కలర్స్ ఉన్నాయండి. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మంగళగిరిలో. మంగళగిరిలో మొత్తం మనం మూడు వెరైటీస్ చూపించాం. మూడేంటి అంతే, బాందిని ఒకటి, బాల్స్ ఒకటి, మామూలు కావాలనుకుంటే అది మీరు ఇందులో అంటే ప్రస్తుతం లేటెస్ట్ లేదు, డిజిటల్లో కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ పెడితే మీకు సురేష్ చక్కగా చూపిస్తారు.
డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్లో కూడా ఉన్నాయి. కావాలనుకుంటే స్టోర్కి రండి, లేదా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే కనుక. అది
Garimella silks, Vivekananda Sumana Opposite, అదే తెలిసిపోయింది, పెద్ద కష్టపడకలేదు తెలిసిపోయిందండి.
Kukatpally Vivekananda Nagar, Sumana hospital opposite.
అయితే శ్రావణ మాసం స్పెషల్గా అన్నీ కూడా మేము మ్యాక్సిమం త్రీ ఫైవే అంతే.
టూ థౌజండ్లో శారీస్ మామూలుగా ఉండదన్నమాట.
ఇంకా
మన టస్సర్ జార్జెట్కి ఎలా అయితే ఇచ్చారో మీకు చెప్పాను, ఏమి గుర్తు
ఎన్ని అమ్ముడయ్యేట వస్తారు జార్జెట్?
వీడియో ముఖంగా చెప్పేస్తాను. అలా డిటిడిసి వాళ్ళు కూడా ఉంటారు కదా, ఏముంది దానికి.
అదే కదా.
టూ థౌజండ్ త్రీ అంటే మనకి two thousand eight ninety five tussar georgettes వచ్చేమో రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై చీరలు ఓన్లీ వీడియో పరంగానే. స్టోర్కి వచ్చి ఎవరో ఎవరైనా కూడా యుఎస్ కస్టమర్లు అయితే
ఎవరు నాలుగు అంటే గిఫ్ట్ ఐటమ్ బాగా వెళ్ళిపోయాయండి. ఆన్లైన్ కంటే కూడా మ్యారేజెస్ నాకు వెంటనే చెప్పాడు సురేష్, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, మంచి చీర పెట్టినట్లు ఉంటుందని. ఇంకా ఎనిమిది పది అలా సంచులు సంచులు పట్టుకెళ్ళిపోయారు.
ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్తో మంచి చీరలు ఇస్తే వందలు తీసుకున్నారనే ఉద్దేశంతోనే first one nine nine five పెట్టింది. అందుకోసమే వీడియో ఛాలెంజింగ్ ఆఫర్ అని చెప్పింది.
అవును
రెండు వందల చీరలు ఉన్నాయి, చీరకు రెండు వందలు చాలా, సాయంత్రానికి ఆడుతూ పాడుతూ మూడు వందలు అయిపోతాయి.
అవును అవును మంచి కలర్.
అది
సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా మళ్ళీ వస్తాయి, కొన్ని మాత్రమే ఉన్నాయేమో అనుకుంటా కదా.
బోల్డ్ అండి, వీడియోలో లెంత్ అయిపోద్ది అని చెప్పని అట్లా ఫుల్ స్టాక్ ఉన్నాయి.
వచ్చేసాయా? మళ్ళీ వచ్చేసాయి, ఫుల్ స్టాక్ ఉంది. మీరు శుభకార్యాల నిమిత్తం కావాలనుకునేవారు మీరు గరిమెళ్ళ సిల్క్స్ వారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. అదొకటి మాత్రమే కాదు, ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ మీకు వన్ నైన్ నైన్ ఫైవ్ నుంచి మంచి క్వాలిటీ దొరుకుతాయి పట్టులు.
ఇలా పట్టు చీరలో కావాలన్నా పట్టులో కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా డిజైనర్ కాన్సెప్ట్లో కావాలన్నా కూడా రావచ్చు అనమాట.
ఇంకా ఇవి చేయలేదని అనుకోవద్దు, చేస్తానండి. శ్రావణ మాసం వచ్చాక చేద్దాంలే అని ఊరుకున్నా. పట్టు కూడా చాలా బాగుంది.
అసలు ఇది చూసారా, చీర వేస్తే అలా తీసుకున్నా తెలుసా, అది రికార్డు కదా.
ఇప్పుడే నా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చి తీసుకుని వెళ్ళారు పట్టు కూడా. రికార్డు. ఇది చాలా బాగుంది సార్, ఎంత బాగుందో చీర. ఇది వచ్చి మనకి పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఐదు అంటే బాగా ఇచ్చినట్టు అండి.
అసలు ఈ శారీ చూడండి, ఈ ఈ శారీ ఇలా ఇప్పుడు ఇందులో thirteen thousand nine nine five,
చాలా బాగుంది శారీ. ఇది కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది.
seventy percent offer ఇచ్చినా కూడా ఈ క్వాలిటీ ఈ రేట్లో ఈ చీర హండ్రెడ్ పర్సెంట్ రాదండి.
పట్టు కూడా చాలా ఉన్నాయండి. వింటేజ్ నుంచి మొదలు పెడితే కంచిపట్టు వరకు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
పళ్ళు కూడా చూసారా, పెద్ద పళ్ళు, డిజైన్ కూడా ఏమాత్రం తగ్గకుండా ఆల్ ఓవర్ కలర్ మ్యాచింగ్స్ ఇలా
పళ్ళు అవును లే, క్వాలిటీ బాగుంది. నువ్వు ఇచ్చి నువ్వు చెప్పినట్టు ఆ ధరకి మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
అది.
మీకు ఏదైనా కావాలి పట్టులు, తర్వాత ఫ్యాన్సీ శారీస్లో మనకి ప్యూర్లో కావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయొచ్చు. నేనేంటంటే శ్రావణ మాసం స్పెషల్గా బడ్జెట్ రేంజ్ ఇవ్వమన్నాను. సో ఈ రెండిట్లో మీకు నచ్చితే ఆన్లైన్ లేదంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. అలా శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలకి ఒక రెండు వేలు రెండు వేలు చాలు అనుకుంటే అసలు ఎన్ని చీరలు ఉన్నాయి. నేను అందుకే పొగడలేక ఇంక ఊరుకుడిపోయాను అంతే, అంతే కదా. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.